అండి, నేను సైనిక్పురి నుంచి వచ్చాను. రెండు వేల మూడు నుంచి ధ్యానం. నేను మొట్టమొదటిగా నిర్మలా మేడం ఉన్నప్పుడు ఈ పిరమి పిరమిడ్కి రావడం జరిగింది. మేడంని చూడడం, మాట్లాడుకు వచ్చింది, అవునా ఈ పిరమిడ్ అనడం అనిపించింది. ముందు మనం ఫస్ట్ శాకాహార ర్యాలీ అంటే పత్రి గారు ఫస్ట్ మీరు శాకాహారులుగా అవ్వండి, ఫిఫ్టీ మార్క్స్ మీకు వస్తాయి అన్నారు. ధ్యానం తర్వాత అన్నారు. శాకాహారం గురించి మనకు పత్రి గారు పెద్దపీట వేశారు, ర్యాలీలు తీసుకురావడం కానీ శాకాహారం చెప్పడం కానీ. మనము ర్యాలీలో వన్ బై వన్ నడుస్తూ భూమాతని అనుసరిస్తూ మన పాదాలను గమనిస్తూ విశ్వంలోకి స్లోగన్స్ ఎప్పుడైతే ఇస్తామో, అద్భుతంగా స్లోగన్స్ ఎప్పుడైతే ఇస్తామో మనలో ఉన్న ప్రతి కణం యాక్టివేట్ అవుతుంది. భూమాత ఎంత ఆనందంగా ఆరోగ్యంగా తాండవం చేస్తుందో మన నర నరాలు కూడా అంత అద్భుతంగా తాండవం చేస్తాయండి. మనం ధ్యానం శాకాహార ధ్యానం చేస్తూ ఒక గంట రెండు గంటలు ధ్యానం చేస్తూ నలభై ఒక్క రోజులు చేస్తూ కూడా మనలో మార్పులు రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. శాకాహార ర్యాలీలో వన్ బై వన్ నడుస్తూ మీ అడుగడుగు గమనిస్తూ భూమాతతో కనెక్ట్ అవుతూ శాకాహార స్లోగన్స్ ఎప్పుడైతే చెప్తామో, విశ్వంలోకి స్లోగన్స్ అయితే ఎప్పుడైతే చెప్తామో ఆ స్లోగన్స్ యొక్క రిజల్ట్ బయట ప్రపంచంలో కంటే మనలో ముందు కనబడుతుంది. ఎందుకంటే ఈ బ్రహ్మాండం అంతా ఈ పిండంలో ఉంది. పిండంలో యాక్టివేషన్ ఎలా జరుగుతుందంటే శాకాహార ర్యాలీతోటే జరుగుతుందండి. ఇది నేను ఖచ్చితంగా చెప్తాను. ఎక్కడ ర్యాలీ జరిగినా నాకు అవకాశం ఉంటే కంపల్సరీ ర్యాలీలోకి వెళ్తాను. మనం కూడా మనమందరం ర్యాలీలో ప్రతి ఒక్కళ్ళము ర్యాలీలో పార్టిసిపేట్ చేస్తూ స్లోగన్స్ అద్భుతంగా మనం స్లోగన్స్ చెప్తూ వీలు కుదిరినప్పుడల్లా పిరమిడ్లను ఉపయోగించుకుందాం. మనం అందరం కూడా ఉపయోగించుకోండి కాదు, ఉపయోగించుకుందాం.